లక్ష్మమ్మ బ్యాంక్ వాళ్ళు అమ్మకానికి తెచ్చినారు. అమ్మకానికి తెచ్చి లక్ష్మమ్మ బ్యాంకులో అమ్మినట్టుగా, మధుసూదన్ MLC కొన్నట్టుగా పేపర్ని సృష్టించినారు.
మేము మా వయసు వచ్చి 75 సంవత్సరము, మా భార్యకు వచ్చి 70 సంవత్సరము. మేము బసవరాజు నా పేరు, మా భార్య పేరు లక్ష్మీదేవి, ఈ విక్టోరియాపేట, ఈ Adoni. మేము ఇప్పుడు జీవితం చేసేది ఈ ఇంట్లోనే. ఇది ఒక్క ఇల్లు. పూర్వంకి పెద్దోళ్ళకి వచ్చింది ఇది ఒక్క ఇల్లు ఆస్తి, వేరే ఆస్తి లేదు, ఇంకొకటి ఇది లేదు. మేము గానగా వేసుకొని నడిపించుకుంటున్నాము. జీవనార్థం దీనిపైన నడుస్తూ ఉంది. నా కొడుకు మేము అందరూ కలిసి దీంట్లోనే నడుస్తూ ఉంది. జీవనార్థం ఇది ఉన్న కోసము బ్యాంకు ఫోర్స్ లోన్, బ్యాంకుకి లోన్ చేసుకున్నాము ఈ ఇల్లు పైన 50,000 రూపాయలు.
మా ఇంటిని లక్ష్మమ్మ బ్యాంకులో 50,000 అప్పుగాను తీసుకున్నాం. ఆ 50,000 తీసుకున్న అప్పుకు పాపానికి లక్ష్మమ్మ బ్యాంక్ వాళ్ళు అమ్మకానికి తెచ్చినారు. అమ్మకానికి తెచ్చి లక్ష్మమ్మ బ్యాంకులో అమ్మినట్టుగా, మధుసూదన్ MLC కొన్నట్టుగా పేపర్ని సృష్టించినారు. కొన్ని రోజుల తర్వాత లక్ష్మమ్మ బ్యాంక్ వాళ్ళు మధుసూదన్కి డబ్బులు కట్టనందున సేల్ రద్దు చేసినట్టుగా నోటీస్ పంపించినారు. మేము మా కుటుంబాలు, మా నాయన, మా తమ్ముడు అందరూ కలిసి లక్ష్మమ్మ బ్యాంక్కి వెళ్ళి, సార్, మా అకౌంట్లో డబ్బులు ఎంత ఉందో మేము కడతాం సార్, ఆ అమౌంట్ వడ్డీ ఎంత సార్ కడతామని చెప్పి అడిగినాం సార్. ఆయన కూడా వాళ్ళు మాకు అంగీకరించలేదు సార్. అప్పుడు బ్యాంకుకి సిండికేట్ బ్యాంక్ ద్వారా 1.5 లక్ష చెక్కు బ్యాంకుకి ఇచ్చినాం మేము. సిండికేట్ బ్యాంక్ ద్వారా మా 1.5 లక్ష చెక్ ఇచ్చి మా అప్పుని దాన్ని తీర్చుకోండి అని చెప్పి ఇచ్చినాము. ఆయన తిరస్కరించి వాపస్ పంపించినారు మాకు. మళ్ళా మేము విజయ బ్యాంక్ ద్వారా డీడీని మళ్ళా డీడీ తీపిచ్చి మళ్ళీ వాళ్ళకు బ్యాంకుకు ఇచ్చినాం మేము. దాన్ని కూడా తిరస్కరించినారు. మేము మా కుటుంబస్తులు చాలాసార్లు లక్ష్మమ్మ బ్యాంక్కి వెళ్ళినాము. లక్ష్మమ్మ బ్యాంక్కి వెళ్ళి మా అప్పుని మీరు కట్టించుకోండి, మాకు విడిపియండి అని అడిగినాం. అడిగినా కూడా వాళ్ళు మా అప్పుని తీసుకోవడానికి నిరాకరించినారు. నిరాకరించి మధుసూదన్, MLC మధుసూదన్ వారికి మేము కన్ఫర్మ్ చేసి వాళ్ళకి ఇస్తామని ఖరారు చేసినారు. అందుకే హైదరాబాద్ కలకత్తా ట్రిబ్యునల్ కోర్టుకి మేము కేసు వేసుకున్నాం. ఇవన్నీ కేసులన్నీ దాపెట్టి అధికారంగా లక్ష్మమ్మ బ్యాంక్ వాళ్ళు దాన్ని కలెక్టర్ గారికి, అలా MRO గారికి అని దాపెట్టి చెప్పకుండగా వాళ్ళ అధికారంతో దుర్వినియోగం చేసుకొని వాళ్ళు మా ఇంటిపైన దౌర్జన్యం చేసి ఆర్డర్లు తెచ్చుకొని మాకు కలెక్టర్ ఆర్డర్ తెచ్చుకొని, MRO order తెచ్చుకొని మాకు ఈరోజు ఇబ్బంది పెట్టి ఖాళీ చేయమని చెప్పి దౌర్జన్యం చేస్తున్నారు, కబ్జా చేస్తున్నారు. మళ్ళా హైదరాబాద్ ట్రిబ్యునల్ కోర్టులో, కలకత్తా ట్రిబ్యునల్లో కేసు నడుస్తూ ఉంది. నడుస్తూ ఉన్నా కూడా లక్ష్మమ్మ బ్యాంక్ వాళ్ళు, మధుసూదన్, MLC మధుసూధన్ వాళ్ళు అందరూ కుమ్మక్కయ్యి వాళ్ళు కలెక్టర్ దగ్గర పోయి దీన్ని కేసు ఉందని చెప్పకుండగా, ఉందని చూపించకుండగా మాకు వీళ్ళు అమ్మకం అయింది, వీళ్ళు మాకు ఇల్లు ఇవ్వడం లేదని మాకు వాళ్ళు ఆర్డర్ తెచ్చుకొని రోజు అధికారులు MRO కానీ వాళ్ళ అధికారులు అంతా రెవెన్యూ వాళ్ళు కానీ అందరూ వచ్చి మీది అరెస్ట్, మీది ఖాళీ చేయాలని చెప్పి మాకు చాలా ఇబ్బంది చేసి కబ్జా చేస్తున్నారు. అధికారంలో ఉన్న వాళ్ళు అట్లా చేయొచ్చా? మన మధుసూదన్, MLC మధుసూదన్ వాళ్ళ అధికారం ఉందని చెప్పి ఇంత అన్యాయంగా ఊరికెట్టకూడదు. బ్యాంక్ ఉండేది మన కోసం. మేము అప్పు కడితే అందరికీ న్యాయరక్షంగా చేయాలి కానీ దాన్ని దుర్వినియోగం చేయకూడదు. మేము తీసుకునేది అప్పు 50,000 కోసము. మేము ఈరోజు ఒక్కరోజు ఒక రూపాయి మేము తీసుకోలేదు. 50,000 అప్పు కడతామంటే కట్టనివ్వలేదు వాళ్ళు మాకి. మా ఇంటి విలువ 2 కోట్ల రూపాయలు. 2 కోట్ల విలువ ఉన్న మాకు ఒక రూపాయి ఎవరు ఇచ్చింది లేదు, మేము తీసుకునింది లేదు, మేము ఏమేమి తీసుకోలేదు, ఏమీ లేదు. దాన్ని దుర్వినియోగం చేసుకొని మమ్మల్ని ఖాళీ చేయమని ఒత్తిడి చేస్తున్నారు. ప్రతిరోజు రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి మీరు ఖాళీ చేయాలని చెప్పి మాకు ఇబ్బంది పెడుతున్నారు. బ్యాంకులు ఉండేది మన ప్రజల ఆస్తిని రక్షించడానికి కానీ కబ్జా చేయడానికి కాదు. కానీ బ్యాంకు, లక్ష్మమ్మ బ్యాంకు మా ఆస్తిని కబ్జా చేయడానికి దురుద్దేశంతోనే మమ్మల్ని ఒత్తిడి చేస్తూ ఉంది. MLC మధుసూదన్ ప్రజల ప్రతినిధి, అధికారాన్ని దుర్వినియోగం చేసుకొని కబ్జా చేయడము, ప్రజల ఆస్తిని కబ్జా చేయడము అన్యాయం ఇది. మేము మా ఇంటి అప్పుని ఎంత ఉందో మేము ఈ రోజు వరకు ఎంత అప్పు ఉందో మేము వడ్డీతో సహా కడతామని మేము బ్యాంకుకు తెలియజేస్తున్నాము. అది ఏం కట్టి మాకు విడిపించమని మేము కోరుతున్నాము. బ్యాంకులో ఎంత అప్పు ఉందో ఈ రోజుతో సహా వడ్డీతో సహా మేము అప్పు కడతామని బ్యాంకుకి మీడియా ద్వారా చెప్తున్నాము. మేము కడతాము కూడా, మేము మాకు విడిపించి ఇవ్వమని మేము కోరుతున్నాము. లక్ష్మమ్మ బ్యాంకు వారికి నేను కోరుకునేది ఏమనగా, మా కుటుంబ పరంగా మా అప్పు ఎంతుందో వడ్డీతో సహా మీకు కట్టించుకొని మమ్మల్ని దయచేసి మా ఆస్తిని, మా ఇల్లుని విడిపించాలని కోరుచున్నాం. మేము దయచేసి కోరుచున్నాం.
కోరుతున్నామండి.